పదే పదే ఆయన చెప్పడం జరిగింది అమిత్ షా గారు అంబేద్కర్ గారి పేరు ఎందుకు తీసుకుంటారు దేవుని పేరు తీసుకోవచ్చు కదా నేను ఈరోజు మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను మనం పూజించే రామవారు కానీ కృష్ణుడు కానీ అందరూ దేవుడు మాత్రం మంచిగా రూపంలోనే పుట్టి అందరిని ఆదుకున్నారు విధంగా అంబేద్కర్ గారు కూడా అందరు పూజించే దేవుడు ప్రతి ఇంటికి వెళ్తే నువ్వు అడుగు బలీనవారి గారు ఇంటికి వెళ్ళినా కానీ ఎక్కడికి పోయినా కానీ ఎట్లయితే దేవుని ఫోటో మనం పెట్టుకుంటామో ప్రజలు కూడా అందరూ ఆయన ఫోటో పెట్టుకుంటారు అంటే ఆయనను కూడా ఒక దేవుని లాగా భావిస్తారు అందుకనే ఎవరైనా కానీ ఎక్కడ పోయినా కానీ మనం జై అంటాము అంబేద్కర్ గారికే ముందు నివాళులర్పించే మేము ఏదైనా కానీ పనులు చేస్తాము ఏ గ్రామానికి పోయినా కానీ కూడా అట్లాంటి అవమానించినందుకు రేపు మేము కాంగ్రెస్ పార్టీ మొత్తం భారతదేశంలో ప్రతి జిల్లాలో మేము ఇక్కడి నుంచి పది గంటలకి డిసిసి ఆఫీస్ నుండి అంబేద్కర్ గారి స్టాచ్యూ వరకు వెళ్ళి అక్కడ నివాళి అర్పించి అక్కడ నుండి కలెక్టర్ గారు ఆఫీస్కి వెళ్ళి మనకు కలెక్టర్ ద్వారా మా డిమాండ్స్ ఆయన రాజీనామా చేయాలని చెప్పి ఆయన పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి పంపించడం జరుగుతుందని చెప్పి మీకు తెలియజేస్తాము కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు అందరు రేపు పదింటికి ఇక్కడ మహబూబ్నగర్ ఆఫీస్ ఆఫీస్కి రావాల్సింది కోరుతూ ఇక్కడ నుండి రేపు ఈ ర్యాలీ ప్రారంభిస్తాం